హాయ్ అండి, welcome back to our channel. నేనైతే హైదరాబాద్ వచ్చాక ఇదే first time అనమాట. నేను ఎప్పుడు బతుకమ్మని ఎలా చేస్తారో చూడలేదు. ఇదే first time చూడడం, కలిపి వాళ్ళతో చేయడం కూడాను. మా ఫ్లాట్ వాళ్ళం మొత్తం కలిపి మా ఓనర్ ఆంటీ అయితే బతుకమ్మ చేశారనమాట. తెలంగాణ వాళ్ళు కదా, సో వాళ్ళైతే చేసుకున్నారు. మమ్మల్ని రమ్మన్నారనమాట. దీన్ని సిద్ధి బతుకమ్మ అంటారంట, అంటే చిన్న బతుకమ్మ అంట. ఇది ఫస్ట్ రోజు, అంటే ఈ పండగ స్టార్ట్ అయిన దసరా స్టార్ట్ అవుతుందనగా చేస్తారంట. అలాగే లాస్ట్ కూడా ఇంకో వేరే బతుకమ్మ చేస్తారంట. మెయిన్ పెద్ద బతుకమ్మ అంటారు దాన్ని. ఆ రోజు ఇంతకన్నా గ్రాండ్గా చేస్తారంట. మేము మా ఫ్లాట్లో ఉన్న వాళ్ళందరం అయితే డ్యాన్స్ అవి వేసుకొని బాగా Enjoy చేసాము. రజని, నాకైతే ఇలాంటి ఫెస్టివల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. కానీ మా పాప వల్ల అయితే నాకు అస్సలు వేయడానికి అవ్వలేదు. అదైతే అస్సలు శంఖ దిగకుండా శంఖ మీదే ఉంది. దాన్ని పట్టుకొని అలాగే చేశాను అనమాట. వెళ్ళిపోదామంటే చెయ్యాలని ఒక ఆశ, అందరూ చేస్తున్నారు కదా అని. సరే ఉందామంటే చేయి నొప్పి వచ్చేస్తుంది తను అలా పట్టుకొని చేయాలంటే. అప్పటికి మా ఫ్లాట్లో వాళ్ళు హెల్ప్ చేశారనమాట. నేను పట్టుకుంటామంటే ఎవరి దగ్గరికి కూడా వెళ్ళలేదు, నా దగ్గర ఉంది అలాగే పట్టుకొని క్యారీ చేసుకొని డ్యాన్స్ చేశాను. నాకైతే ఇదే first time కదా చూడడం, చాలా బాగా నచ్చింది. నేను ఎప్పుడు వినడమే కానీ దగ్గరుండి చూసి నేను పాల్గొనడం అనేది నాకు ఎందుకో చాలా బాగా అనిపించింది అనమాట. ఇదైతే మెమొరబుల్, ఇంకా లైఫ్లో మర్చిపోలేను అనమాట. వీడియో మొత్తం చూడండి, మేము ఎలా Enjoy చేసామనేది మా స్ట్రీట్ మొత్తమును. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.
బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి.
బిడ్డల అరచేతులనే ఊయలగట్టి, వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి, పూలనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, పూలు చేరి నీ చీరలాగా మారి, ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లో ఊరేగరావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే.
మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ, పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి.